హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పెద్దకర్మ దినాలలో భోజనం చేయటం మంచిదేనా అన్న విషయం గురించి తెలుసుకుందాం. మన సంప్రదాయంలో మరణం అనేది ఒక ముగింపు కాదు, మరో జీవితానికి ప్రయాణం లాంటిది. ఎవరైనా మరణించిన తర్వాత 11వ లేదా 13వ రోజున పెద్ద కర్మ నిర్వహిస్తారు. ఆ తరువాత సంతర్పణ చేసి బంధుమిత్రులకు భోజనం పెట్టడం మన ఆచారం. మరణించిన వారి ఆత్మ శాంతించడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. అయితే ఇలాంటి కార్యక్రమాలలో భోజనం చేయటం మంచిదా కాదా అన్న విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ పవిత్ర గ్రంథాలలో ఒకటైన గరుడ పురాణంలో నేరుగా పెద్ద కర్మ భోజనం గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ మరణం తర్వాత ఆత్మ 13 రోజుల పాటు తన ఇంటి చుట్టూనే ఉంటుందని పురాణం వివరిస్తుంది. ఈ సమయంలో బ్రాహ్మణులకు అన్నదానం చేయటం, పేదలకు సహాయపడటం వల్ల మరణించిన వారి ఆత్మకు మేలు జరుగుతుంది. అయితే ఈ భోజనం సాత్వికంగా ఉండాలని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. పేదల కోసం ఉద్దేశించిన భోజనాన్ని ధనవంతులు తింటే అది పాపం చేసినట్లే అవుతుంది. ఇది పేదల ఆహారాన్ని దొంగలించటంతో సమానమని చెబుతుంది. కాబట్టి పెద్ద కర్మల సమయంలో ఆహారాన్ని అవసరమైన వారికి పంచాలి తప్ప గొప్పల కోసమో అనవసరపు హంగుల కోసమో వడ్డించకూడదు. పితృదేవతలను పూజించే శ్రాద్ధ కర్మల వంటి వాటికి మనస్ఫూర్తితో కొన్ని ఖచ్చితమైన పద్ధతులను చేయవలసి ఉంటుంది. ఈ కార్యక్రమాలప్పుడు ఇంట్లో వాళ్ళు ఏడవటం లాంటివి చేయకూడదు. ఎందుకంటే అది మరణించిన వారి ఆత్మశాంతికి అడ్డు తగులుతుంది. పూర్వకాలంలో ఈ పెద్ద కర్మ భోజనాల వెనుక ఒక మంచి ఉద్దేశం ఉండేది. చుట్టుపక్కల వాళ్ళు బాధలో ఉన్న కుటుంబానికి ధాన్యం లాంటివి తెచ్చి ఇచ్చి వారితో కలిసి భోజనం చేసి ధైర్యం చెప్పేవారు. ఆ భోజనం ఆడంబరం కోసం కాదు, కేవలం ఓదార్పు, ఆత్మకు శాంతి కలగడం కోసం. గంగాజలం చల్లటం లాంటివి కూడా ఒంటికి ఇంటికి మంచిదని, మానసికంగా కోలుకోవటానికి అందరూ కలిసికట్టుగా ఉండటానికే ఇది మొదలైంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీ వరకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Please subscribe. మీ యొక్క సబ్స్క్రైబ్ నాకెంతో విలువైనది. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.